తెలుగు రాష్ట్రాల్లో మహాసంగ్రామం ముగిసింది. ఏపీలో అసెంబ్లీ, లోక్సభ, తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ ముగిసింది. గతంలో కన్నా ఓటర్లు ఓటు వేసేందుకు ఉత్సాహం కనబరిచారు. దీంతో భారీగా పోలింగ్ శాతం నమోదైంది. ఏపీలో 175 అసెంబ్లీ, 25 లోక్సభ స్థానాలకు పోలింగ్ నిన్న అర్ధరాత్రి వరకు కొనసాగింది. అనంతరం ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్లకు తరలించారు. స్ట్రాంగ్ రూమ్లపై నిఘా పెట్టి నిరంతరం పర్యవేక్షిస్తున్నారు అధికారులు. తెలుగు రాష్ట్రాల్లో మహాసంగ్రామం ముగిసింది. ఏపీలో అసెంబ్లీ, లోక్సభ, తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ ముగిసింది. గతంలో కన్నా ఓటర్లు ఓటు వేసేందుకు ఉత్సాహం కనబరిచారు. దీంతో భారీగా పోలింగ్ శాతం నమోదైంది. ఏపీలో 175 అసెంబ్లీ, 25 లోక్సభ స్థానాలకు పోలింగ్ నిన్న అర్ధరాత్రి వరకు కొనసాగింది. అనంతరం ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్లకు తరలించారు. స్ట్రాంగ్ రూమ్లపై నిఘా పెట్టి నిరంతరం పర్యవేక్షిస్తున్నారు అధికారులు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సంతోష్ లైవ్ లో అందిస్తారు. Yes Santosh.
Thank you Soni. ఏదైతే ఏపీలో 25 లోక్సభ, 175 అసెంబ్లీ స్థానాలకు సంబంధించినటువంటి ఎన్నికల పోలింగ్ ప్రక్రియ అనేది కూడా ప్రశాంతంగా ముగిసింది. ఏదైతే 6 గంటల్లోపు క్యూ లైన్లోకి వచ్చిన వారందరికీ కూడా అర్ధరాత్రి అయినా సరే వారు ఓటు హక్కు వినియోగించుకునేలాగా ఇటు అధికార యంత్రాంగం అయితే ఏర్పాట్లు చేయడం కూడా జరిగింది. ఇక మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఇక 4 గంటల వరకు పోలింగ్, అదేవిధంగా ఇంకొక 3 నియోజకవర్గాలు 5 గంటల వరకు కూడా ఈ యొక్క పోలింగ్ అనేది కూడా నిర్వహించడం కూడా జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా కూడా 78%గా అయితే కనుక ఈ యొక్క పోలింగ్ శాతం అనేది కూడా కనబడినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఏదైతే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మొదట ఈవీఎంలు మొరాయించినప్పటికీ కూడా దాంట్లో ఇట ఇంజనీరింగ్లు దానికి సంబంధించినటువంటి అంశాన్ని రిపేర్ చేసి కూడా ఇంకా పునరుద్ధరించడం కూడా జరిగింది. ఇక మరికొన్ని ఈవీఎంలను మార్చి పోలింగ్ ప్రక్రియ అనేది కూడా కొనసాగించడం కూడా జరిగింది. సమస్యాత్మక కేంద్రాల్లో ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించినటువంటి అధికార యంత్రాంగం అక్కడ కూడా ఇక ప్రశాంతంగా ముగిసేలాగా ఏర్పాట్లు చేయడం కూడా జరిగింది. ఇక రాష్ట్రంలో చెల్లా చెదురుగా అయితే కనుక ఘటనలు ఏవైతే జరిగాయో అక్కడైతే కనుక పోలీసులు వెంటనే వాటిని అదుపులో తీసుకొచ్చి పోలింగ్ అనేది కూడా కొనసాగించడం కూడా జరిగింది. ఇక ఉష్ణోగ్రత, అదేవిధంగా వర్షాలు పడిన నేపథ్యంలో కూడా ఓటర్లు తమ ఓటు హక్కుని స్వేచ్ఛగా వినియోగించుకున్నారనే చెప్పుకోవచ్చు. ఏమాత్రం కూడా వాటిని లెక్క చేయకుండా క్యూ లైన్లన్నీ కూడా బారులు తీరి ఎంతసేపు అయినా సరే వేచి చూసి వారి యొక్క ఓటు హక్కుని వినియోగించడం కూడా జరిగింది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఇతర రాష్ట్రాల నుంచి కావచ్చు, ఎన్ఆర్ఐలు కావచ్చు, వారి యొక్క ఓటు హక్కునైతే కనుక ఈసారి ఎక్కువగా అయితే కనుక వినియోగించుకోవడం కూడా జరిగిందనే చెప్పుకోవాలి. దాదాపు 10 లక్షల మంది కొత్త ఓటర్లతో పాటు ఇక ఓటింగ్ శాతం కూడా గతంతో పోలిస్తే ఈసారి ఎక్కువగా పెరిగిందనే చెప్పి ఇక అధికార యంత్రాంగం అయితే కనుక చెప్తా ఉన్నారు. ముఖ్యంగా అర్ధరాత్రి వరకు కూడా కొనసాగినటువంటి ఈ ప్రక్రియ ప్రశాంతంగా జరిగింది. ఇక రీపోలింగ్ వ్యవస్థ అనేది కూడా లేకుండా ఎటువంటి కంప్లైంట్ లేకపోవడంతో ఇక రీపోలింగ్ సైతం కూడా ఇంకా నిర్వహించట్లేదంటూ కూడా ఇక ఎన్నికల అధికారి కూడా తెలియజేయడం కూడా జరిగింది. ఇక ఈవీఎం మిషన్లు ఏవైతే ఉంటాయో ఈవీఎం మిషన్లని స్ట్రాంగ్ రూమ్లను సైతం కూడా ఏర్పాటు చేసి వాటికి తరలించడం కూడా జరుగుతూ ఉంది. అత్యంత భద్రత నడుమ అయితే కనుక ఈ యొక్క ఈవీఎం మిషన్లో జూన్ 4వ తేదీ ఫలితాలు వెల్లడించే వరకు కూడా ఈ యొక్క కట్టుదిట్టమైన ఏర్పాట్లలో అయితే కనుక ఈ యొక్క ఈవీఎం మిషన్లు అయితే ఉంటాయి. ముఖ్యంగా తరలించే విషయంలో కూడా ఇక జీపీఎస్ విధానాన్ని టెక్నాలజీని తీసుకొచ్చి ఇక జీపీఎస్ విధానాన్ని కూడా అందుబాటులో ఉంచడం, ముఖ్యంగా ఈ యొక్క ఈవీఎం మిషన్లో స్ట్రాంగ్ రూమ్లో నిరంతరం 24 గంటలు కూడా పర్యవేక్షించే విధంగా కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడంపై అయితే కనుక ప్రత్యేక దృష్టి పెట్టడం కూడా జరుగుతూ ఉంది. ఇక నిన్న జరిగినటువంటి పోలింగ్లో ఏ అయితే కేసులు నమోదవుతాయో ఆ కేసులు సైతం ఇటు ఇరు పార్టీలు ఇచ్చినటువంటి కేసులు కావచ్చు, వీటన్నిటిని కూడా ఇక ఎన్నికల అధికారి అయితే కనుక కేసులు నమోదు చేయడంపై అయితే కనుక ఇంకా తెలుస్తూ ఉంది. అంతేకాకుండా ఏదైతే పోలింగ్లో ఎవరైతే అలసత్వం వహిస్తారో అధికారులపై అయితే కనుక తప్పనిసరిగా కూడా ఈసీ చర్యలు తీసుకోబోతున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక ముఖ్యంగా ఏజెంట్ల మధ్య ఘర్షణలు కావచ్చు, ఇటు చెదురుమదురు ఘర్షణలు ఏవైతే ఉంటాయో వాటిని సైతం కూడా అదుపులో తీసుకోవడం, పోలీసులు అయితే కనుక ఆగ్రహం వ్యక్తం చేయడం, అదేవిధంగా ఎన్నికల సైతం కూడా ఇక మానిటరింగ్ చేయడంతో అదుపులో తీసుకురావడం కూడా జరుగుతూ ఉంది. ఇక పల్నాడు జిల్లా కావచ్చు, చిత్తూరులో కావచ్చు, ఇటు రాయలసీమ ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక రక్తమడిన పరిస్థితులు కూడా కనబడ్డాయి. అక్కడికి ఇప్పటికే కలెక్టర్లు సైతం కూడా దానికి సంబంధించినటువంటి నివేదిక అనేది కూడా ఇక ఎన్నికల ప్రధాన అధికారి మీనాకు కూడా అందచేయడం కూడా జరిగింది. దీనిపై అయితే కనుక ఉన్నత స్థాయి పర్యవేక్షించి వారిపై అయితే కనుక కఠిన కేసులు కూడా నమోదు చేస్తూ ఉంటారు. ఇక 144 సెక్షన్ అమల్లో ఉన్న నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి కేసులు సైతం కూడా నమోదు చేయబోతా ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఇక ఆ అధికారులు ఎవరైతే అలసత్వం వహిస్తున్నటువంటి అధికారులపై కావచ్చు, అదేవిధంగా అక్కడ పోలింగ్లో ఉన్నటువంటి ఏజెంట్లపై కావచ్చు, వీటిపై అయితే కనుక వీరిపై కేసులు నమోదయ్యే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. ఇక పోలింగ్ అనేది కూడా సక్రమంగా నిర్వహించిన అనంతరం కూడా ఇక ఆఖరి ఘట్టమైనటువంటి ఫలితాల విషయాల్లో కూడా ఇక చాలా జాగ్రత్త వహిస్తూ ఉంటారు. అదేవిధంగా ఏదైతే ఫలితాల రోజు కూడా 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. అక్కడ కూడా ఎటువంటి అసాంఘిక చర్యలు పాల్పడకుండా అయితే కనుక పెద్ద ఎత్తున సిఆర్పిఎఫ్ బలగాలు సైతం కూడా ఆ రోజు కూడా మోహరించబోతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ యొక్క రాష్ట్రంలో ఎన్నికల ప్రక్రియ అనేది కూడా ప్రశాంతంగా మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో సైతం కూడా ప్రశాంతంగా నిర్వహించడంతో పాటు ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక కేసుల విషయాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇక అవన్నీ రాష్ట్ర ఎన్నికల అధికారి ఎంకే మీనా అయితే మాత్రం వీటిపై అయితే కనుక పర్యవేక్షిస్తూ ఉంటారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక అర్ధరాత్రి వరకు కొనసాగినటువంటి ఈ ప్రక్రియ అయితే ముఖ్యంగా యువతలో కావచ్చు, అదేవిధంగా మహిళలు ఎక్కువగా ఓటు హక్కు వినియోగించుకున్నట్టు కూడా తెలుస్తోంది. ఎక్కువగా పురుషుల కంటే కూడా మహిళలే ఈ యొక్క తమ ఓటుని వినియోగించుకున్నట్టు కూడా తెలుస్తోంది. దాదాపు 3 కోట్ల వరకు కూడా తమ ఓటును వినియోగించుకున్నట్టు కూడా తెలుస్తోంది. దాదాపు 4 కోట్ల వరకు ఉన్నటువంటి ఈ యొక్క ఓటర్లలో మొత్తం దాదాపు 3 కోట్ల వరకు కూడా వినియోగించుకోవడంతో ఇక మొత్తం కూడా పోలింగ్ శాతం కూడా పెరిగిందని ఇక రాష్ట్ర ఎన్నికల అధికారి ఎంకే మీనా కూడా తెలియజేయడం కూడా జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఇక జూన్ 4వ తేదీన ఫలితాలు వెల్లడించే వరకు కూడా అభ్యర్థుల ఉత్కంఠ కూడా కొనసాగుతూ ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. Soni.
Right, thanks for the information Santosh. ఇక అటు తెలంగాణలోనూ ఎన్నికల సంగ్రామం ప్రశాంతంగా ముగిసింది. నిన్న ఉదయం నుంచి ఓటర్లు ఉత్సాహంగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. సాయంత్రం 6 గంటలకు ఓటింగ్ ముగిసినా క్యూ లైన్లో ఉన్న వారికి ఓటు వేసేందుకు అవకాశం కల్పించారు. ఓటింగ్ ప్రక్రియ ముగిసిన తర్వాత ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్లకు తరలించారు. ఎన్నికల బరిలో నిలిచిన అభ్యర్థుల భవితవ్యం ఈవీఎంలలో భద్రంగా నిక్షిప్తమయ్యాయి. ఓటరు తీర్పు ఎటువైపు ఉన్నదో జూన్ 4న జరిగే ఓట్ల లెక్కింపులో తేలనుంది. ఫలితాలపై అన్ని పార్టీల నాయకుల్లో ఉత్కంఠ తప్పని పరిస్థితి నెలకొంది. పోలింగ్ ముగియగానే ఎన్నికల ఏజెంట్లు అధికారుల సమక్షంలో బ్యాలెట్ బాక్సులను సీల్ చేశారు. వాటిని కేటాయించిన లెక్కింపు కేంద్రాలకు రాత్రికి రాత్రే తరలించి స్ట్రాంగ్ రూములో భద్రపరిచారు. లెక్కింపు కేంద్రాల్లోనే స్ట్రాంగ్ రూములు ఉండేలా చర్యలు తీసుకున్నారు. ప్రతి స్ట్రాంగ్ రూమ్ వద్ద మండల సాయుధ పోలీసు బలగాలతో భద్రతా చర్యలు చేపట్టారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విశాల్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ విశాల్, చెప్పండి, నిన్న జరిగిన పోలింగ్ శాతం ఎలా జరిగింది, ఎంత ఓటింగ్ శాతం నమోదైంది, అలాగే ఈవీఎం మిషన్స్ ని ఎలా భద్రపరిచారు?
రైట్ సోని, తెలంగాణ వ్యాప్తంగా నిన్న 17 లోక్సభ స్థానాలతో పాటు కంటోన్మెంట్ అసెంబ్లీకి కూడా అసెంబ్లీ ఎన్నికలు కూడా నిన్న తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు కూడా జరిగాయి. మొత్తంగా తెలంగాణ వ్యాప్తంగా 7 గంటల దాటిన తర్వాత కూడా దాదాపు 1400 పైగా పోలింగ్ సెంటర్లలో పోలింగ్ అనేది జరిగింది. ప్రజలు తమ ఓటు హక్కును 7 గంటల తర్వాత కూడా లైన్ లో నిలబడి మరీ వాళ్ళు ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఓవరాల్ గా తెలంగాణ వ్యాప్తంగా 64.9996% పైగా నమోదైంది. అంటే అప్రాక్సిమేట్లీ 65% వరకు కూడా ఈ పోలింగ్ చేరుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇంకా ఇప్పటికీ ఎలక్షన్ కమిషన్ అధికారికంగా తుది గణాంకాలను కూడా విడుదల చేసే అవకాశం ఉంది. ఈ సాయంత్రం వరకల్లా కూడా ఈ పర్సంటేజ్ కొద్దిగా స్వల్ప స్థాయిలో పెరిగే అవకాశం ఉంటుంది. ఈ పర్సంటేజ్ మనం 2019తో పోల్చుకుంటే 2019లో 62% మాత్రమే తెలంగాణ వ్యాప్తంగా పోలింగ్ పర్సంటేజ్ నమోదైంది. ఈసారి 64% పైగా పోలింగ్ నమోదైంది. అంటే ఒక 2 నుంచి 3% ఈసారి పెరిగింది. అదే అసెంబ్లీ ఎన్నికలతో పోల్చుకుంటే 2023 నవంబర్ 13 మనకి తెలంగాణ వ్యాప్తంగా అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. అప్పుడు 71% నమోదైంది. ఇప్పుడు 2019 మాత్రం 65 వరకే చేరుకుంది. అంటే దాంతో కంపారిజన్ చేసుకుంటే మాత్రం కొంత ఈసారి తగ్గింది. ఏదేమైనప్పటికీ అసెంబ్లీలో ఓటేయడానికి వచ్చిన ప్రజలు లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి కొంత ముందుకు రాలేదు. అయితే వివిధ కారణాలను కూడా ఎన్నికల కమిషన్ చెప్తుంది. ముఖ్యంగా డూప్లికేట్ ఓట్లు ఎక్కువగా ఉండడం, అదేవిధంగా ఓటర్లను ఎంత చైతన్యవంతం చేసినప్పటికీ కూడా వాళ్ళు ఓటేసేందుకు ఆసక్తి చూపకపోవడము, అలాంటి కారణాలన్నింటినీ కూడా ఎలక్షన్ కమిషన్ చెప్తూ వచ్చింది. ముఖ్యంగా తెలంగాణలో అత్యధికంగా భువనగిరిలో 76% పైగా పోలింగ్ పర్సంటేజ్ నమోదైంది. ఇక 10 జిల్లాల తెలంగాణలో 10 జిల్లాలలో 70% దాటి పోలింగ్ పర్సంటేజ్ ఈసారి నమోదైంది. ఇక హైదరాబాదు జిహెచ్ఎంసీ పరిధిలో ముఖ్యంగా 3 లోక్సభ నియోజకవర్గాలు ఉంటాయి. ఒకటి హైదరాబాదు, మల్కాజ్గిరి, అదేవిధంగా హైదరాబాద్, సికింద్రాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, ఈ 3 లోక్సభ నియోజకవర్గాలు జిహెచ్ఎంసీ పరిధిలో ఉంటాయి. ఈ వీటిలో కూడా ఈ 3 నియోజకవర్గాల్లో కూడా స్వల్ప స్థాయిలో పోలింగ్ పర్సంటేజ్ అనేది కాస్త ఇంక్రీజ్ అయింది. అటు హైదరాబాద్ లో కూడా ఒక 1 నుంచి 2% పర్సంటేజ్ ఇంక్రీజ్ అయింది. మేడ్చల్, మల్కాజ్గిరిలో 50% వరకు కూడా పోలింగ్ పర్సంటేజ్ చేరుకుంది. అదేవిధంగా సికింద్రాబాద్ లో ఒక 2% మేర గతంలో 46% నమోదైతే ఈసారి 48% చేరుకుంది. అంటే ఒక 2% హైదరాబాద్ చుట్టుపక్కల కూడా ఈసారి పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది. అయితే ఆశించిన స్థాయిలో అంటే ఒక గంట పాటు సమయాన్ని కూడా ఈసారి తెలంగాణ ఎన్నికల కమిషన్ పొడిగించింది. ఎండలు ఎక్కువగా ఉంటాయేమో అనే ఉద్దేశంతో 5 గంటల వరకు మాత్రమే పోలింగ్ జరగాల్సింది. కానీ ఈసారి ఒక్క తెలంగాణలోనే 5 నుంచి 6 గంటల వరకు ఈ పోలింగ్ పర్సంటేజ్ ని పెంచాలని ఓటర్లందరికీ కూడా గంట సమయాన్ని అదనంగా ఇచ్చింది. అయినప్పటికీ హైదరాబాద్ లో ఓటర్లు మాత్రం చైతన్యవంతంగా ఓట్లు వేసేందుకు ముందుకు రాలేదు. యథావిధిగా ఎప్పటిలాగానే అంటే గ్రామాలలో, ఊర్లలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా గ్రామాలలో, ఊర్లలోనే పోలింగ్ పర్సంటేజ్ పెరుగుతుంది. అక్కడ గ్రామాలలో ఉండే ఓటర్లే ఎక్కువగా ఓటేసేందుకు ఆసక్తి చూపుతారు. సేమ్ యథావిధిగా హైదరాబాద్ లో కూడా ఈసారి హైదరాబాద్ లో ముఖ్యంగా చదువుకున్న వారు ఎక్కువగా ఉంటారు, ఎంప్లాయీస్ ఎక్కువగా ఉంటారు, ఓటు అవగాహన ఎక్కువ ఉంటారని కూడా అనుకుంటాం. కానీ ఈసారి హైదరాబాద్ లో కూడా అంతంత మాత్రానే పోలింగ్ పర్సంటేజ్ అనేది నమోదైంది. ఇక నిన్న రాత్రి 7 గంటల దాటిన తర్వాత కూడా 14 పోలింగ్ సెంటర్లలో కూడా 1400 పోలింగ్ సెంటర్లో కూడా పోలింగ్ అనేది నమోదైంది. ఆ ఈవీఎంల అన్నింటినీ కూడా అధికారులు ఎలక్షన్ అధికారులు అందరూ కూడా స్ట్రాంగ్ రూమ్లకి వాటిని ఈవీఎంలను తీసుకెళ్లారు. దాదాపు తెలంగాణ వ్యాప్తంగా 500 పైగా అభ్యర్థులు ఎన్నికల పోటీలో నిలబడ్డారు.
Right,
అత్యధికంగా సికింద్రాబాద్ లో 45 మంది నిలబడ్డారు. ముఖ్యంగా నియోజకవర్గాల వారిగా ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లలో పటిష్టమైన బందోబస్తు, అంటే అటు కేంద్ర పోలీస్ బలగాలతో పాటు రాష్ట్ర పోలీస్ బలగాలు కూడా స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఉంటాయి. అదేవిధంగా సీసీ కెమెరాల పర్యవేక్షణ నిరంతరం 24 గంటల పాటు కొనసాగుతుంది. ఇక ఎన్నికల మరో మూడు దశ ఎన్నికలు దేశవ్యాప్తంగా జరగాల్సి ఉంది కాబట్టి మొత్తం 7 దశలు పూర్తయిన తర్వాత జూన్ 4న దేశవ్యాప్తంగా ఎన్నికల రిజల్ట్స్ విడుదలవుతాయి. అదే రోజు తెలంగాణకు సంబంధించిన 17 లోక్సభ స్థానాలతో పాటు కంటోన్మెంట్ కు సంబంధించిన అసెంబ్లీ ఉప ఎన్నికలకు సంబంధించిన రిజల్ట్స్ కూడా జూన్ 4న మనకి విడుదలవుతాయి. సోని, మొట్టమొదటి ఫైనల్ గా తెలంగాణ వ్యాప్తంగా ప్రశాంతంగా పోలింగ్ ముగిసింది. ఒక 100 పైగా కేసులు అక్కడక్కడ నమోదయ్యాయి. మాధవిలత గాని, ధర్మపురి అరవింద్, ఇలా కొంతమంది మీద కేసులు అయితే నమోదయ్యాయి. ఓవరాల్ గా అయితే తెలంగాణ పోలింగ్ పర్సెంట్ అంటే కూడా ప్రశాంతంగా ముగిసింది Soni.
thanks for the updates Vishal.